अमर है బాబు జగ్జీవన్ రామ్. अमर है, अमर है। अमर है బాబు జగ్జీవన్ రామ్. సాధిస్తాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను. సాధిస్తాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను.
జగ్జీవన్ రామ్ గారి 118 సంవత్సరాల జయంతి ఉత్సవం సందర్భంగా ఈరోజు మనందరం ఒక వారి ఆశయాలను బాటలో నడుస్తూ వారి ఏదైతే అంటరానితనము కానీ లేకపోతే ఈ సమసమాజ నిర్మాణంలో కృషి చేసినట్టు చిన్నతనం నుండే మన భారత స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ గారితో పాటు తను కూడా జైలుకు వెళ్ళి ఈరోజు మనందరికీ ఒక ఆశయ, తను చూపిన బాటలో నడిచి ఏదైతే సమాజంలో ఉన్నటువంటి వివక్షలను దూరం చేయడానికి మనందరం నడుము కట్టి కృషి చేస్తే వారి ఆశయాలను సాధించినప్పుడు వారి నిజమైన బాబు జగ్జీవన్ రామ్ యొక్క మనం వారసులుగా కొనసాగవచ్చు. వారి ఆశయాలను సాధించడానికి మనందరం కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు.